అదిరిందయ్యా చంద్రం, ఆదరిస్తుందా ఆయన్ను నాగారం? తెలంగాణలోని ఆ గ్రామంలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికలు చాలా స్పెషల్. ఈ గ్రామంలో పోటీ చేస్తున్న అభ్యర్థి బీఆర్ఎస్ కీలక నేతకు తండ్రి కావడం, అందులోనూ ఆయన వయసు 95 ఏళ్లు కావడంతో ఆ గ్రామంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది.
సూర్యాపేట జిల్లా నాగారం గ్రామ పంచాయతీ జనరల్ రిజర్వ్ అయింది. గ్రామానికి చెందిన 95 ఏళ్ల గుంటకండ్ల రామచంద్రారెడ్డి సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నారు. ఈయనెవరో కాదు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తండ్రి. రాష్ట్రంలో అత్యధిక వయసు కలిగిన సర్పంచ్ పదవి అభ్యర్థిగా రికార్డుల్లోకెక్కారు. యువత రాజకీయాల్లో ఆసక్తి చూపుతున్న సమయంలో తనకు వయసుతో సంబంధం లేదని, యువకుల కంటే ఎక్కువ ఉత్సాహంగా పనిచేస్తానంటున్న రామచంద్రారెడ్డి వయస్సు అనేది జస్ట్ నెంబర్ మాత్రమే అంటున్నారు.
మా కుటుంబ నేపథ్యము ప్రజాసేవకే అంకితము. మా కుటుంబం మొత్తము, మా అన్నదమ్ముల, మేము, నా పిల్లల కాడించి అయితే ఇదంతా కూడా వంశ పారంపర్యంగా మాకు వచ్చినటువంటి జీన్స్ అది. అయితే నేను చిన్నప్పటి నుంచి 10 ఏండ్ల ప్రాయం నుంచి నేను ఈ స్కూల్లో ఈ ఊళ్ళో ఉంటూ
గ్రామంలో ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టేందుకు ఎన్నికలకు వెళ్తున్నామని అంటున్నారు రామచంద్రారెడ్డి.
నాకు ఈ 95 ఏండ్లు సెంచరీ కొట్టాలంటే ఇంకొక 5 ఏండ్లు ఈ గ్రామ పంచాయతీలో కూడా 5 ఏండ్లు ఉండాల్సి వస్తుంది. నేను ఉంటాను, ఇంకా ఇంకా ఉండాలి, 100 దాటాలి అనే తపన నాలో ఉన్నది. నా జీవితం, శేష జీవితం అంతా కూడా గ్రామానికి సేవ చేయాలనేది తప్ప నాకు ఎలాంటి బాదరబందీలు లేవు, డిపెండర్స్ లేరు.
తమ గ్రామ అభివృద్ధిలో రామచంద్రారెడ్డి పాత్ర ఎంతో ఉందని ఆయన ఎన్నికల లాంఛనమే అని చెప్తున్నారు గ్రామస్తులు.
చాలామంది పోటీకి వచ్చిర్రు కాబట్టి ఆయనకే ఓటేసి మేము ఆయనని గెలిపించుకుంటాం. చాలా చేసిండు, ఎస్సీ కాలనీ కట్టించిండు, బీసీ కాలనీ కట్టించిండ్రు. అప్పుడు ఒకప్పుడు మదన్ మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇండ్లు కట్టించిర్రు, ఇప్పుడు మాలిండ్లలో కూడా కట్టించిండు. ఆయన కొన్ని ఎన్నో పనులు మంచి మంచిగా చేసిండు.
తనకెలాంటి కుటుంబ బాధ్యతలు లేవంటున్న రామచంద్రారెడ్డి తన శేష జీవితాన్ని పూర్తిగా ప్రజాసేవకి అంకితం చేస్తానంటున్నారు. మొత్తానికి ఓ మాజీ మంత్రి తండ్రిగానే కాకుండా 95 ఏళ్ల వయసులోనూ సర్పంచ్ పదవికి పోటీ పడుతున్న వ్యక్తిగా రామచంద్రారెడ్డి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు.